స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టి నేడు నెంబర్ 1 హీరో హోదాలో కొనసాగుతున్నారు మన Tollywood legendary hero megastar Chiranjeevi గారు. ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాల్లో నటిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ప్రస్తుతం డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో తన కెరీర్లోనే 156 సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా పేరు విశ్వంబర. ఈ సినిమాని మొదటగా సంక్రాంతి రిలీజ్ చేస్తారనుకున్నా కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. ఇకపోతే ఈ సినిమాని సమ్మర్లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మూవీ మేకర్స్. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబం మధ్య మరియు అల్లు అర్జున్ కుటుంబం మధ్య ఇటీవలే వార్ జరిగిన విషయం తెలిసిందే. ట్విట్టర్లో కూడా ఇరువురి ఫ్యాన్స్ కూడా గొడవలు పెట్టుకున్నారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారింటికి తాజాగా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ వెళ్లారట. ప్రస్తుతం ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ఒక కేసు విషయంలో ఇటీవలే అరెస్ట్ అయ్యి ఒకరోజు జైల్లో ఉండి ఆ తర్వాత రిలీజ్ అయిన వెంటనే మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి వెళ్ళిన విషయం తెలిసిందే. అప్పుడు ఆ ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అయితే లేటెస్ట్గా అల్లు అర్జున్ మెగాస్టార్ చిరంజీవి గారింటికి వెళ్ళడంతో ఈ న్యూస్ కూడా వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి గారు డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో నటిస్తున్న విశ్వంభర సినిమా అత్యంత అద్భుతంగా తెరకెక్కుతున్న విషయం తెలుసు.